నమస్తే, స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. భద్రాచలం కరకట్ట నిర్మాణానికి నిధులు మంజూరు చేసినట్టు, ఇతర అభివృద్ధి పనులకు తన వంతు కృషి చేస్తున్నట్లు, కోట్లాది రూపాయల నిధులు మంజూరు చేయించినట్లు మహబూబాబాద్ ఎంపీ పోరిక బలరాం నాయక్ తెలిపారు. నవోదయ పాఠశాలలు, గిరిజన యూనివర్సిటీ భద్రాచలానికి రెండు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినట్లు తెలిపారు. పినపాక నియోజకవర్గ అభివృద్ధికి గతంలో కృషి చేసినట్లు ఇప్పుడు కూడా తన వంతు కృషి చేస్తానని హామీనిచ్చారు. కేటీఆర్ అరెస్టుపై ప్రతిపక్షాల రాద్ధాంతం చేస్తున్నాయని, గతంలో టీఆర్ఎస్ హయాంలో రేవంత్ రెడ్డి కూతురు పెళ్లి సమయంలో ఆయన్ని అరెస్టు చేయలేదా అని ప్రశ్నించారు. ఈ ప్రాంతంలో రైల్వే ప్రాజెక్టు రావడానికి, ఐటీసీ మరో ప్రాజెక్టు రావడానికి కృషి చేస్తున్నట్టు తెలిపారు. ఆయనతో పాటు భోగాల శ్రీనివాసరెడ్డి, మోహన్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, చంద్రశేఖర్, వరప్రసాద్ తదితరులు ఉన్నారు.
జై బోలో సత్యనారాయణ స్వామికి జై, బోలో సత్యనారాయణ స్వామికి జై, బోలో సత్యనారాయణ స్వామి.
దేవాస్తాం విశ్వరూప వశుభావం కార్యం జవ్యాక్రామాని దైవ పూజా సాయిరం. మీరు ఎవరు తీర్థం తీసుకోండి, వాళ్ళు తీసుకోండి. సర్వదేశ సర్వదేశ విజయ కార్యం సర్వదేశ విజయ కార్యం దివ్యాక్రామాని శిటాలు తీసుకోండి. విజయ కార్యం దివ్యాక్రామాని చ దిగన్నైవ పూజా సాయిరో జనే కుందే నగర్యం మదే ప్రజాలబ్ధ మణి లబ్ధమనీయ ప్రాప్తిం హర్యచారిణి వేదోక్తం పరిపూర్ణితం ఆయుష్యం దేహి. ఆయుష్య ఆరోగ్యమస్తు, ఆరోగ్యమస్తు. చింతలేసండి.
వల్ల మాకు వెనకబడి ఉన్నాం. తప్పకుండా మేము ఫుల్ఫిల్ చేస్తాం. సీఎం గారు ప్రతి ఒక్క కృషి చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ మేము చేసేందుకు ముందుకు వస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
సరే, ఇంకోటి.
బాగా పబ్లిసిటీ చేయాలి. పోలవరం బ్యాక్ వాటర్ వచ్చేస్తే ఇది భద్రాచలానికి వెంకటాపూర్, వాజేడు, చెర్ల మొత్తం కొట్టుకోపోతుంది, దుమ్మగూడెం గిమ్మగూడెం పోతుంది. కాబట్టి మీకు ఇమ్మీడియట్లీగా పోలవరంను కన్స్ట్రక్షన్ ఆపాలి. ముందు కరకట్టకు డబ్బులు ఇచ్చిన తర్వాతనే అక్కడ చేయాలని ధర్నాలు చేయాలి, ఉద్యమాలు లేపాలి, అప్పుడే అవుతుంది. అప్పుడు నేను ఎంత చెప్పినా కూడా వినలేదు. మళ్ళా మన మూడున్నర వేల నుంచి ఐదు వేల ఇండ్లు పూర్తి దశలో ముందు భాగంలో ముందు ఇన్స్టాల్మెంట్లో ఇస్తున్నాం. పూర్తి స్థాయిలో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ అందరికి ఇస్తాం. దానితో పాటు ఇలా విఆర్ఓలు కూడా పాతకాలం విఆర్ఓ చేసిండ్రు రెవెన్యూ డిపార్ట్మెంట్లో, వాళ్ళకు కూడా కంబ్యాక్ మళ్ళీ రిటర్ను వాళ్ళకు పంపించిండ్రు మన రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి వెళ్ళి, వాళ్ళకు కూడా కంబ్యాక్ మళ్ళీ తీసుకుంటున్నాం. ఒక ఒకటి రెండో దశ ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు దాదాపుగా మూడున్నర వేల నుంచి.